యేసయ్య శిష్యులలో ఒకరైన యూదా యేసయ్యను అప్పగించే ముందు యేసయ్య దుఃఖాక్రాంతుడై చేసిన ప్రార్థన. యేసయ్య అంటారు వారితో, శిష్యులతో అంటారు, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని శిష్యులతో చెప్పారు. అయితే యేసయ్య గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చేంత వరకు కూడా మీరు ఇక్కడే కూర్చుని ఉండండి అని శిష్యులతో చెప్పి పేతురును జెబెదయిను ఇద్దరిని వెంటబెట్టుకుని పోయి దుఃఖాక్రాంతుడగుటకు చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు ఇలా అంటున్నాడు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉంది, మీరు ఇక్కడే నిలిచి నాతో కూడా మెలకువగా ఉండండి అని వారితో చెప్పి కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. యేసయ్య మరలా శిష్యుల యొద్దకు వచ్చి చూస్తే ఏముంది, వారు నిద్రించుట చూసి ఒక గడియైనా నాతో కూడా మేల్కొని ఉండలేరా? ప్రార్థన చేసేటప్పుడు ఆత్మ సిద్ధముగానే ఉంటుంది, కానీ శరీరము బలహీనపడుతుంది అని పేతురుతో చెప్పి మరలా రెండవసారి ప్రార్థన చేయడానికి వెళ్ళారు యేసయ్య. నా తండ్రి, నేను దీనిని త్రాగితే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించి తిరిగి మరలా శిష్యుల యొద్దకు వచ్చి చూస్తే ఏముంది, మర వారు మరలా నిద్రించుచుండెను. ఎందుకంటే వారి కన్నులు బహుభారముగా ఉండెను. అందుకే యేసయ్య ముందే చెప్పారు, శరీరము బలహీనమని చెప్పారు. యేసయ్య మరలా వారిని విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు మూడవసారి ప్రార్థన చేసెను. ఇక మరలా శిష్యుల యొద్దకు వచ్చి చూస్తే నిద్రిస్తూనే ఉన్నారు. ఇక మీరు నిద్రపోయింది చాలు, అలసట తీర్చుకోండి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగించబడుచున్నాడు, లేండి వెళుదాము, నన్ను అప్పగించువాడు సమీపించి ఉన్నాడని వారితో చెప్పారు యేసయ్య. మనకి ఇది ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, మీరు శోధనలో ఇబ్బందుల్లో ప్రవేశించకుండా అని అంటుంటే మనం ఏదో తెల్లవార్లు నిద్రిస్తూనే ఉంటున్నాం, అందుకే వేకువజామున లేచి ప్రార్థించాలి అంటారేమో.